మరి ఈడు నేను ఒక గ్రూపే కదా. ఏంటి అటు చూడు, కెమెరా వైపు చూడు.
జోలు లేగురా కెమెరా
చిచ్చి,
ఎరా చాలు స్లో.
వినిపించదు, వాయిస్ వినిపించదు. నాకైతే గుర్తొచ్చింది గుర్తు. Hi friends, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ స్ప్రింగ్ గేమ్ అయితే ఆడాలనుకుంటున్నాం. అంటే నేను ఎప్పుడు నార్మల్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, అప్పుడప్పుడు కొంచెం ఫన్ అయిన వీడియోస్ అప్లోడ్ చేస్తే బాగుంటుందని ఇలా స్ప్రింగ్ గేమ్ అయితే వెరైటీగా ఉంటుందని తయారు చేసి మరి మీకోసం అంటే మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి అయితే గేమ్ అయితే ఏర్పాటు చేసాము. ఎప్పుడు మీరు అనుకోవచ్చు, ఎప్పుడు నార్మల్ వీడియోసే పెడతారా అని అనుకోవచ్చు. అందుకనే కొంచెం ఫన్గా, కామెడీగా, ఎంజాయ్గా ఉంటుందని ఇది తయారు చేసాము. ఇదిగో స్ప్రింగ్ గేమ్. ఇదంటే ఫ్యాన్ అంటే అశోక్ అయితే తయారు చేశాడు. అశోక్ ఎలా తయారు చేసాడు చెప్పుకోవచ్చు.
ఇది చేసామంటే
ఫ్యాన్
చూడు అటువైపు
ఫ్యాన్ ఏదైనా ఇంట్లో ఐటమే కాబట్టి ఇంట్లో ఐటెంతో చేసాము.
అంటే
ఈ colour papers and
colour papers.
అత్త
colour papers.
So మేము స్ప్రింగ్ గేమ్ అయితే ఆడాలనుకుంటున్నాము.
తీసుకుని
దానికి ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టాము.
ఏ ఐటమ్స్
ఏ ఐటమ్స్ పెట్టామంటే అంటే డ్రింక్ ఒకటి,
చూపించు చూపించు తీయు.
పోటీలు మూడు.
ఫ్రూట్ ఒకటి పెట్టాము. అంటే ఫ్రూట్ వచ్చినప్పుడు ఫ్రూట్ తాగడానికి. ఇంకా పచ్చిమిర్చి నేను అప్పుడే ట్రై చేయను, గేమ్ ఆడాక అప్పుడు ట్రై చేస్తాను. మిల్క్ ఇటువైపు వచ్చి కనిపించాలి. గేమ్ అయినప్పుడు ట్రై చేస్తాను.
మనం తిన్నాం, మనం
అక్కడ మిర్చి వచ్చిందనుకో మిర్చి తినాలి. ఇంకా ఎగ్, గుడ్డు నెత్తి మీద కొట్టడానికి,
అగ్గేంచు గుడ్డేంచో తల్లి పలకొట్టు గుడ్డొచ్చిందంట.
గుడ్డు వచ్చిందనుకో నెత్తి మీద పగల కొట్టాలి కదా. ఇంకా
నీ గుడ్డు నెత్తి మీద పలకొట్టేస్తా.
కూరల్లోనే చేదైన కూర ఏంటి? కాకరకాయ. సో మేమైతే కాకరకాయ కూడా పెట్టాము. తింటే చేదుగా ఉంటుంది కదా, కాకరకాయ పెట్టాము. అంతే. ఈ 4 ఐటమ్స్ అయితే పెట్టాము. ఇక్కడ 4 నేమ్స్ అయితే రాసాము. సో ఇలాగ తిప్పుతాము, ఏ నేమ్ వస్తే అది తినాలి.
మిల్కి నువ్వు ఎవరి టీం ఉంటావు?
మిల్కి నేను ఒకటి లేదు, నువ్వు అక్కడికి వెళ్ళిపో, డాడీ
మమ్మీకి
రా మిల్కీ, చిన్న
దగ్గరికి వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
మిల్లి
నాకు
మంచి వచ్చిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకి
500.
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు?
నేను
నువ్వే యూట్యూబ్ ఛానల్ నీదే కాబట్టి నువ్వే
నేను నేను నేను
ఏంటి యూట్యూబ్ ఛానల్ అదేనా? ఇక్కడికి వచ్చి కనిపించాలి కదా.
కనిపించాలి.
హాయ్. ఎలా ఉంటారు?
ఇలా చాయ్ ఇటువైపు. సో ఫస్ట్ అయితే నేనే స్టార్ట్ చేస్తాను. ఏంటి ఓకేనా?
ఆ తర్వాత నేను
ఏది రావాలని కోరుకో జోయిలు? డ్రింక్ రావాలని కోరుకో. ఏంటి? ఓకే,
ఎగ్ రావాలనుకో.
స్లోగా
లేదు లేదు, డ్రింక్ కావాలి నాకు. నాకైతే డ్రింక్ అయితే కావాలి.
నాకు గింజ కావాలి.
నీకు డ్రింకేనా?
మనకి డ్రింక్ వస్తుంది.
దేవుడా, నాకు డ్రింక్ కావాలి.
నువ్వు పాప
Stop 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 అని జోలి డ్రింక్ that stop.
Stop.
Good. తిను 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 తిను
ఇటు ఇటు కనిపించింది కదా.
తిను కెమెరా గుడ్డు.
నాకు మిరపకాయ వచ్చింది. పోనీ మీకోసమైనా, అంటే మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికైనా నేను తినాలి కదా, మరి అక్కడ వచ్చింది కదా తినాలి కదా, తప్పదు కదా. ఓకే తింటాను.
తిను తిను అంతే. తినాలి తినాలి. అలాగే తింటే ఇంకెందుకు టాస్క్?
నువ్వు తిప్పు, చాలులే చాలులే
తినాలి ఒకటి మింగే తినాలి.
చాలులే, తిన్నాను కదా చాలు, తూచు అంతే గేమ్లో జస్ట్ అప్పుడప్పుడు.
పోలే పోలే.
ఓకే
ఇప్పుడు నేను
అబ్బా మిరపకాయ తిన్నాను కానీ చాలా కారంగా ఉంది. నీకు మిరపకాయ రావాలి, లేదంటే కాకరకాయ రావాలి.
గుడ్డు రావాలి.
సో సో ఆగింది ఆగింది ఆగింది.
Please please please.
Drink కాదు, లేదు కాదు కాదు, మధ్యలో ఆగిపోయింది కదా, మళ్ళీ ఇంకొకసారి చూడు, ఇటు కాకుండా అటు కాకుండా మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ వేయు.
మధ్యలో ఆగి
రావాలి దేవుడు ఆవిడే.
చూడు జోయలు అయితే ఎగ్గ రావాలని కోరుకుంటున్నా, నువ్వే కోరుకుంటున్నావు. ఏంటి కాకరకాయ, మిరపకాయ కాదు కాకరకాయ వచ్చింది డాడీ.
కాకరకాయ తింటున్నావా?
సో అశోక్ అయితే కాకరకాయ వచ్చింది, తిను అశోక్.
తింటావా?
ఇప్పుడు నేను కదా మిల్కీ, నువ్వు తిప్పుతావా?
నేను
ఇటువైపు వచ్చాయి, అటు నుంచి వచ్చాయి.
పడిపోద్ది.
మిల్కీ తిప్పుతుంది ఇప్పుడు, తిప్పు స్ప్రింగ్. మిల్కీ లేదు, మిల్కీకి మిరపకాయ రావాలి, ఘాటైన మిరపకాయ రావాలి కదా.
అగ్గి రావాలి.
సో మేమైతే ఇక్కడ స్ప్రింగ్ గేమ్ అయితే ఆడుతున్నాం, కానీ పైనుంచి మాత్రం ఫుల్గా మబ్బు వేస్తుంది, ఉరుములు కూడా వస్తున్నాయి.
మిర్చి వచ్చింది. తిను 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 తిను. ఇంకోసారి ఇంకోసారి తిను తిను.
నేను కదా మిల్కీ కొట్టి, మిల్కీ కొట్టి నేను కాదు, నువ్వు మిల్కీ ఒకటి కదా.
నీళ్ళకి కాదు మిల్కి.
Daddy cheating.
Milky వంతు నువ్వే తినాలి, మిర్చి తిను.
రెండుసార్లు నేనే తీసినట్టు.
మిల్కీ తిప్పింది కదా. సో ఇప్పుడైతే నేను తిప్పుతాను. అంటే ఇక్కడ మేము గేమ్ అయితే ఆడుతున్నాం కానీ ఎక్కడ వర్షం వచ్చేస్తుందని అలా ఉంటున్నాం, ఎందుకంటే ఫుల్గా మబ్బు వేసి ఉరుములు కూడా వస్తున్నాయి కదా.
నేను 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 నేను.
ఓకే ఇటు వచ్చి అయితే ఇప్పుడు జోయిల్ అయితే తిప్పుతాడు. జోయిల్ తిప్పు, కెమెరా వైపు చూడు, చూడు.
హాయ్. ఇంద నేను మిరపకాయ తిన్నాను కదా, చాలా కారం. మరి తింటాను కారం కక్కాలి. గుడ్డు తింటది. ఎగ్ వచ్చింది.
గుడ్డు వచ్చింది, గుడ్డు వచ్చింది.
నా వంతే ఆగు.
అదే చూడు, నీ కొడతాను.
నాకైతే గుడ్డు వచ్చింది.
మిల్కీ నీకు పోవద్దు నా.
వన్.
అశోక్ మిల్క్ నాకు వద్దు అశోక్.
ఏమవుతుంది? ఏ ఏ ఏ
డాడీ, ప్లీజ్ డాడీ, నేను
పడు పడు.
నా వంతు జోయిలు కొట్టు, నా వంతు జోయిలు, జోయిలు కొట్టు. మరి ఈడు నేను ఒక గ్రూపే కదా.
జోలి.
జోయిలు అటు చూడు, కెమెరా వైపు చూడు.
చాలు.
ఇప్పుడు ఎవరు? నువ్వేనా?
నేనే తిప్పు.
ఓకే, ఆడు.
నేను ఎలా అయిపోయిందా మా మమ్మీ పరిస్థితి?
నీకు నన్ను పట్టేసుకున్నా మమ్మీ.
ఎక్కువ నవ్వకూడదు, వాయిస్ బాగా రాదు. ఎవరు?
మిల్కీ.
తినండి, కాకరకాయ తినండి. మీకే ఈసారి గుడ్డే రావాలి.
తిను, తినండి.
ఇప్పుడు మాత్రం
తిను, నువ్వు ఒప్పుకొని తిను, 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 అంత తిను.
తిను అని ఏమవుతుంది? తిను. తిను మిల్కీ, తినంటే తిను. వచ్చి ఏమవుతుంది?
మళ్ళీ వాటర్ తాగేసి.
చిన్న తిను, చిన్న తిను,
నన్ను తిప్పు.
తిని అమ్మా. వచ్చి మూసేది ఇలా తిను.
వర్షం వచ్చేస్తే మబ్బు వేసింది కదా.
పోనీ మిల్కీ వంట
ఇప్పుడు నేను, ఇప్పుడు డాడీ.
ఇట్లా కెమెరా కనిపించదు కదా.
గుర్తుపల్లి మమ్మీ మమ్మీ, ఇప్పుడు నేను వస్తాను గుడ్డు.
నేనే కదా తిప్పాను, నేను కాదే. డ్రింక్, నాకు డ్రింక్ వచ్చిందే, నాకు డ్రింక్ వచ్చింది. అయ్యో లేక జోయిలు యానిమల్ సాంగ్ ఉంటా కదా, అయ్యో తీరా.
లేకు నన్ను పట్టేసుకున్నావు.
సో నాకు డ్రింక్ వచ్చింది.
జోయిలు అక్కడ నుంచి కనబడవచ్చు కెమెరా. కాదు, ఓపెన్ చేసి తాగు.
జమారే జమ జమారే. సో ఆపద్దమ్మా, మబ్బు వేసేస్తుంది, ఎక్కువ సెకండ్స్ అయిపోయింది.
చాలు ఫ్రెండ్స్, ఈ గేమ్ కొద్దిగా క్రిటికల్గా ఉంది.
డాడీ, నేను ఫ్రెండ్స్, నేను వచ్చింది. నాకు
మిల్కింగ్ ఫ్రూటీ వచ్చింది, తీసుకో. నువ్వు కూడా ఫ్రూటీ తీసుకో, ఎందుకంటే మబ్బు వేసింది, వర్షం వచ్చేస్తుంది. ఒక గేమ్ ఆడైతే ఏంటి ఆడే వేగంగా ఫాస్ట్గా. మళ్ళీ వర్షం వచ్చేస్తుంది ఫుల్గా, మబ్బు వేసిన. ఇంకా యాక్చువల్గా అయితే ఫుల్గా ఆడదాం అనుకున్నాం, మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ తినాలనుకున్నాం. కాకపోతే మేము ఆడదాం అనుకున్నా సరే వాతావరణం సహకరించాలి కదా. మబ్బు వేసింది, వర్షం ఎప్పుడు వచ్చేస్తుంది అని చూస్తే ఇంకా బట్టలు అవన్నీ. ఓకే, నీకు డ్రింక్ వచ్చిందా తీసుకో, సరేనా?
మళ్ళీ ఇంకోటి.
చాలు, వర్షం వచ్చేస్తుంది.
Please, yeah again, yeah again, yeah Game friends.
చాలు అన్నా, చాలు.
అయ్యో బాయ్.
సో మేమైతే ఇప్పుడైతే స్ప్రింగ్ గేమ్ అయితే ఆడాము. సో నాకైతే గుడ్డు వచ్చింది ఆల్రెడీ. అశోక్ అయితే గుడ్డు కొట్టేసాడు నాకు నెత్తి మీద. సో ఇంకేమైనా గేమ్ ఆడాలని అనుకున్నారు అనుకో, కామెంట్ చేయండి. ఏ గేమ్ ఆడాలో కామెంట్ చేయండి, ఆడి మీకు చూపిస్తామండి, ఓకేనా?
ఇప్పుడు నాకు మిల్కి వేసేస్తుంది.
బాయ్. మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఆడాలో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
అమ్మా, గుడ్ గుడ్.